Welcome to Organ News. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ను విమర్శించే స్థాయి నీది కాదు అని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణపై CONGRESS పార్టీ సీనియర్ నాయకుడు శ్యాంసన్ రాజు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రెండవ వార్డులో స్థానిక CONGRESS పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో శ్యాంసన్ రాజు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం 303 కోట్ల రూపాయలను మంజూరు చేస్తే మంత్రి పొన్నం ప్రభాకర్ కు అవగాహన లేదని అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం నిధులు మంజూరు చేయాలని మొదటగా రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రానికి సిఫారసు చేసిందని తెలిపారు. కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన 900 కోట్ల రూపాయల బకాయిలలో కనీసం 200 కోట్లైనా తీసుకువచ్చి నియోజకవర్గం అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ నాయకులు ముందుకు రావాలని డిమాండ్ చేశారు. రామకృష్ణ ఇంకొకసారి CONGRESS పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను, పార్టీ నాయకులను విమర్శిస్తే నీ ఇల్లు ముట్టడిస్తామని, కంటోన్మెంట్ లో ఎక్కడ తిరిగినా అడ్డుకుంటామని నోరు అదుపులో పెట్టుకొని శాంసన్ రాజు హెచ్చరించారు. సమావేశంలో మురళీ, యాదగిరి, ధర్మేంద్ర, ఆంజనేయులు, నాగరాజు, ఇటుక గోపి ఇతర నేతలు పాల్గొన్నారు.
మళ్ళా కంటోన్మెంట్ల కొంతమంది బట్టబాజీ అంటారు, కొంతమంది అబద్ధాల కోర అని అంటారు, కొంతమంది అబద్ధాల రామకృష్ణ అని అంటారు. ఈ రామకృష్ణకు తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ. ఈ రామకృష్ణ ఏమంటాడంటే, నిన్న మా ఇన్ఛార్జ్ మంత్రికి అంటుండు, నీకు కంటోన్మెంట్ మీద అవగాహన లేదు అని అంటుండు. ఈ రామకృష్ణకు తెలుసో తెలియదో, మా ఇన్ఛార్జ్ మంత్రి ఈ తెలంగాణ కోసమే పార్లమెంట్లో కొట్లాడేది, అది తెలుసుకోవాలి ఫస్ట్ రామకృష్ణ. ఈ రామకృష్ణ చాంబర్లో కూర్చొని మాట్లాడేటి అన్నీ తెలివి తక్కువ పనులే చేస్తుండు, తెలివి తక్కువతోనే మాట్లాడుతుండు. ఈ రామకృష్ణకి ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ చదువుమని చెప్తున్నాను ఆయన. ఆయన ఏమంటుండు, ఈ వర్క్ ఆర్డర్ అంటుండు కదా, ఈ వర్క్ ఆర్డర్ చదవమంటుండు, మీ డ్రైవర్లతో చదివించుకో, మీ పిఏలతో చదివించుకో అని చెప్తుండు ఈ రామకృష్ణ, ఈ బట్టబాజి రామకృష్ణ. ఈ బట్టబాజి రామకృష్ణకి నేను ఒకటే ఒక సవాల్ వేస్తున్నా, ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ అనేది ఏంది అనేది నువ్వు చూడు. ఈ వర్క్ ఆర్డర్ చూసిన తర్వాత నువ్వు మాట్లాడు. ముఖ్యంగా ఏంటంటే ఈ వర్క్ ఆర్డర్ అనేది ఆయన చూడమని చెప్పు, ఈ వర్క్ ఆర్డర్ ఎప్పుడు పెట్టినాం అనేది చూడమని చెప్పు. మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ వర్క్ ఆర్డర్ కోసం ఎప్పుడు పోయిండు అనేది, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పెట్టినా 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 అంటున్నావు కదా, ఒక్కసారి నువ్వు పెట్టిన డేట్ చూపెట్టు మాకు.